అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, త్రయోదశి. ఈరోజు శుక్రవారం, మఖా నక్షత్రం ప్రారంభమైంది. ఇక ఈరోజు అందరికీ కూడా శ్రాద్ధాలు చేస్తున్న వారందరూ కూడా పితృదేవతలను ఆచరించండి. మీకు అందరికీ కూడా ఏ రోజు ఎటువంటి వారికి శ్రాద్ధం ఆచరించాలో ఆ తిలానుసారంగా ఆచరించే వారికి ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈరోజు కూడా చాలామంది పితృదేవతలకి శ్రాద్ధాలని శ్రద్ధతో ఆచరిస్తున్నారు, చాలా మంచిది. కాబట్టి ఈరోజు అందరికీ కూడా శుక్రవారం పితృదేవతల నక్షత్రం మధ్యాహ్నంపై ఉంటుంది. అంటే పితృదేవతల నక్షత్రం మఖా నక్షత్రం. అందువలన ఈ 15 రోజుల్లో ఎవరైనా చేయడానికి ఇబ్బందిగా ఉన్నవారు లేదా ఆనవాయితీ లేదు అనుకునేవారు, మా కుటుంబంలో సంప్రదాయంలో ఇటువంటి వాటిని మేము ఆచరించము అనేవారు ఈ మఖా నక్షత్రం పితృదేవతల నక్షత్రంలో ఈరోజు మధ్యాహ్నం శుభ్రంగా ఇంట్లో ఏదైనా వండిన ఆహారంలోకి కాస్త నువ్వులు కలిపి దాన్ని తీసుకెళ్ళి కాకులకి ఆహారంగా పెట్టడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. అలా అనుకూలమైతే ఈరోజు చేయడం చాలా ఉత్తమం, తప్పక చేయండి. ఇక ఈరోజు శుక్రవారం, ప్రస్తుతం మఘా నక్షత్రం ప్రారంభమైంది. అంటే ఆశ్లేష నక్షత్రం అయిపోయి మఘా నక్షత్రం, త్రయోదశి కాబట్టి మనకి సర్పాలలో విశేషంగా భూలోకంలో దేవతా సర్పాలు చాలా విశేషంగా పూజించే వాటిలో మనము గణపతి దగ్గర సర్పాలని చూడొచ్చు, విష్ణువు దగ్గర సర్పాలని చూడొచ్చు, తర్వాత శివుని దగ్గర సర్పాలని చూడొచ్చు. అంటే మనందరికీ కూడా విష్ణువు తండ్రి లాంటివాడు, శివుడు తల్లి లాంటివాడు. ఎందుకు ఈ విషయం అని తెలియజేసుకుంటున్నామంటే, తండ్రి ఏదైనా కొడుకు పైన ప్రేమ ఉంటుంది, జాలి ఉంటుంది, దయ ఉంటుంది. నా కొడుకు గొప్పవాడు కావాలి అని తండ్రి అనుకుంటాడు. కానీ కొడుకు ఏదైనా అడిగినప్పుడు దానివల్ల ఇతనికి ఏదైనా ప్రమాదం జరగచ్చను, లేదా ఈ చిన్న వయసులోనే అతనికి యోగ్యత లేదను, మనం ఇచ్చేస్తే దాన్ని దురుపయోగం చేసుకుంటారు అని తండ్రి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ తల్లి అలా కాదు. తల్లి అమ్మ నాకు ఇది కావాలి అనేస్తే తండ్రికి తెలియకుండానే తల్లి ఇచ్చేస్తుంది. తల్లి మమకారం అలా ఉంటుంది, తండ్రి మమకారం ఇలా ఉంటుంది. ఇద్దరికీ ఉంటుంది. కానీ విష్ణువు పరీక్షలు చేసి ఆయనకి అనుభవస్తుడు, ఆయనకి యోగ్యత ఉంది లేదా యోగ్యత లేదా ఏంటి అని తెలుసుకుని వరాన్ని ఏది కావాలంటే అది ఇస్తాడు. అయితే శివుడు అలా కాదు, తల్లిలాగా కరుణామయుడు. అడిగిన తక్షణం నిస్సందేహంగా ఇచ్చేసే మంచివాడు. అలా ఇచ్చేస్తాడు. తర్వాత అంతా అయిపోయింది, ఇంకేం చేయడానికి లేదు అన్నప్పుడు మళ్ళీ నారాయణ అంటే నారాయణుడు వచ్చి దానికి విరుగుడు వెతకాలి. ఇది మన పురాణాలలో ఉండేటటువంటిదే. అటువంటి గొప్పది ఇది. శివుడి దగ్గర కూడా కంఠంలో సర్పం ఉంటుంది. ఇక నారాయణుడికి సర్పం పైనే పడుకోవడం, నిద్రించడం. ఇక విశ్వక్షేణుడు ఆయన దగ్గర కూడా సర్పమే. ఇక్కడ గణపతి దగ్గర సకల దేవత గణాలకి అధిపతివైన విష్ణు సైన్యానికి ఏదైతే దేవగణాలు విష్ణు గణాలు ఉంటాయో దానికి అధిపతి విశ్వక్షేణ అని వాళ్ళ దగ్గర కూడా సర్పాలే అన్ని చోట్ల. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆయన సర్పావతారమే. ఇలా అన్ని విధాలుగా ఎక్కడ చూసినా కూడా సర్పాలు చాలా ఉంటాయి. సర్పాలు అన్ని దేవతల దగ్గర ఉన్నాయి. అయితే తంత్ర విద్యలు, అన్ని విద్యలు, అన్ని రకాల పూజలు, ప్రవచనకారులు అన్నింటి గురించి బోధిస్తూ ఉంటారు. ఒక్క విషయాన్ని మాత్రం వీళ్ళు గోప్యంగా పెట్టేశారు. అదేంటి అంటే సర్ప విద్య ఎందుకు అంటే ఇప్పుడు ప్రస్తుతంలో కలియుగంలో భూమిపైన దేవతల రూపంగా దొరికేవి ఏదైనా సజీవంగా ప్రాణంగా కనబడుతున్నాయి అంటే అవి ఒకే ఒకటి గోవులు, రెండోది సర్పాలు. సర్పంలో అంత ఎనర్జీ ఉంటుంది, అందుకే అందులో విషం ఉంది, అందులో దైవశక్తి ఉంది. ఎందుకు దాన్ని రహస్యంగా పెట్టేశారు అంటే ఆ సర్పాలలో ఉన్న అతీతమైన శక్తిని మనిషి తీసుకుని దాన్ని ప్రపంచంలో విధ్వంసం సృష్టించేయచ్చు అనే దాని వలన దాన్ని గోప్యంగా పెట్టేశారు. అంటే సర్పాలు ప్రపంచంలో దేవతల దగ్గర అందరి దగ్గర ఉన్నాయి. ఆ సర్పాలు మన కంటికి ముందే తిరుగుతూ ఉన్నాయి. అయితే వాటిని చంపేస్తూ ఉన్నారు, దాంతో ఆటాడుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. దాంట్లో ఎటువంటి గొప్ప శక్తి ఉంది అంటే దేవతల దగ్గర ఉంటాయో ఆలోచించాలి మనం. ఎందుకంటే ఎంత శక్తి లేకపోతే అవి దేవతల దగ్గర ఉంటాయి, అవును కదా? దేవతలు అలంకారంగా పెట్టుకున్నారంటే ఇంకెంత గొప్ప శక్తి ఉండుంటుంది వాటి. అంటే ప్రపంచంలోనే గొప్ప శక్తిని దాచించారంటే ఆ సర్పశక్తి అంత. ఎందుకు కొత్తగా ఒక సైంటిస్ట్ కనుగొన్నాడు, అతను ఏం చెప్తున్నాడు అంటే ఏలియన్స్ అని ఏదైతే మాట్లాడుకుంటూ ఉన్నారో ఆ ఏలియన్స్ శక్తి కూడా సర్పశక్తి, వాళ్ళ ఆయుధాలే సర్పాలు అని కొత్తగా ఆర్టికల్ రిలీజ్ చేస్తారు. ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే సర్పశక్తి అనేది అంత గొప్పది. అందుకే అంటే గోప్యంగా దాచి ఉంచింది. ఎందుకంటే మానవులు ఎంతైనా ఆలోచిస్తారు, ఏదైనా ఆలోచించేస్తారు. ఆ శక్తిని ఉపయోగించుకొని ఎవరికైనా చెడు చేసేస్తారేమో, ఏమైనా చేసేస్తారు అని. అయితే ప్రపంచాన్ని ఏలే శక్తి వచ్చేస్తుంది దాని వలన. అందుకే దాన్ని గోప్యంగా ఉంచేశారు. ఎందుకంటే మానవులు స్వార్థులు కదా, అందుకోసం దాన్ని గోప్యంగా పెట్టారు.
అయితే ఇక ఈరోజు మనమందరం కూడా శుక్రవారం త్రయోదశి పరమేశ్వరునికి సంబంధించింది. ఈరోజు మనం ఓం వాసుకియే నమః అనే నామాన్ని జపించి ఆ వాసుకి అనుగ్రహంతో సర్పదోషాల నుండి విముక్తి చెందుదాం, రాహుకేతు దోషాల నుండి విముక్తి చెందుదాం. ఓం వాసుకియే నమః అనే నామాన్ని అందరూ కూడా ఈరోజు జపించండి. శేషనాగ వేరు, వాసుకి వేరు, సర్పకులమే వాళ్ళదంతా, కానీ వీళ్ళిద్దరూ వేరు వేరు. దాని నుండి గర్భంతో ఉన్నవారు వాసుకి నామం జపిస్తే ఆరోగ్యవంతమైన శిశువులు జన్మిస్తారు. తర్వాత ఎవరికైనా సంతాన సమస్య కలిగిన వారు ఈరోజు వాసుకి సర్పాన్ని జపించడం వలన వాళ్ళ శరీరంలో సంతానోత్పత్తి శక్తి పెరుగుతుంది. ఏదైనా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటే దానికోసం, సంతానం కోసం అది ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ వాసుకి నామాన్ని జపించడం వలన మనలో బ్రహ్మ తేజస్సు పెరుగుతుంది, బ్రెయిన్ చాలా యాక్టివ్ అవుతుంది, నరదౌర్బల్యం పోతుంది, హృదయానికి సంబంధించిన ఏదైనా రోగాలు ఉన్నా కూడా దూరం అవుతాయి, బ్లడ్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. కాబట్టి ఆ నామాన్ని జపిస్తూ ఉంటే వాసుకి అనుగ్రహం మనకి ప్రాప్తిస్తుంది. అయితే ఇప్పుడు పితృపక్షాలు కదా, అందుకే ప్రతిరోజు పితృల గురించే మంచి మాటగా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా పితృదేవతలని ఆరాధిస్తున్నారు లేదా పూర్వీకుల్ని మనం తెలుసుకుంటున్నాం అనేది మీ పిల్లలకు తెలిసేలా మీరు చేస్తూ ఉంటే భవిష్యత్తులో మీ పిల్లలు మిమ్మల్ని దైవ సమానులుగా చూస్తారు. ఎప్పుడైతే మీరు మీ పితృదేవతలని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నా లేదా ఉన్నప్పుడే పితృలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నా భవిష్యత్తులో మీ పిల్లల దగ్గర మీరు నిర్లక్ష్యంగా అయిపోతారు అనే పరమసత్యాన్ని మనం గ్రహించాలి. అందుకే పితృదేవతలని స్మరిస్తూ, పితృకార్యాలని ఆచరిస్తూ, పితృలని గౌరవిస్తూ మీరు మీ పిల్లలతో గౌరవాన్ని పొందాలి. ఇదే అద్భుతమైన సంస్కారం అనేది ఈరోజు మంచి మాట. ఇక దీనికి అనుసంధానంగా ఒక చిన్న విషయం. ఒక కుటుంబం, ఆ కుటుంబంలో తల్లి తండ్రి చాలా ప్రేమగా కష్టపడి పిల్లల్ని పోషిస్తూ ఉంటారు. కూతురికి వివాహం జరుగుతుంది, కొడుక్కి వివాహం చేయాలి. అంతలోనే అతని కొడుకు వేరే ఒక స్త్రీని వివాహం చేసుకోవాలని అతను నిర్ణయం తీసుకుంటారు. తండ్రి వద్దు అని నిరాకరిస్తాడు. తల్లి కూడా వద్దు, మేము మంచి సంబంధం చూస్తాం అంటే కొడుకు అనేవాడు అయితే ఆ అమ్మాయి మంచిది కాదా, మంచిది కాకపోతే నేను ప్రేమించేవాడిని కాదు కదా, ఆ అమ్మాయిలో ఉన్న మంచిని చూసే నేను ప్రేమించాను, మీరే మంచోళ్ళు కాదు, మీలో చెడు దృష్టి ఉంది కాబట్టి ఆ అమ్మాయి మీకు చెడుగా కనబడుతుంది అని వాద వివాదాలు జరుగుతాయి. అది ఆ అమ్మాయి చెవిలో పడుతుంది. ఆ అమ్మాయి అనుకుంటుంది, నన్ను అత్తమామ నిర్లక్ష్యం చేస్తారే, నన్ను నేను చెడు అని చెప్తున్నారు కదా, నాలో అటువంటిది చెడు ఉంది అని అలా ఇలా ఆలోచించుకుని కొన్ని రోజులు అలాగే బాధపడుతూ ఏదో ఒక రకంగా నేను పెళ్లి చేసుకోవాలని చెప్పి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. అత్త మామ ఆఖరికి ఒప్పుకుంటారు, ఆశీర్వాదం చేసి పంపించేస్తారు. ఆమె మనసులో అదే ఉండిపోయింది. ఏమని? పెళ్ళికి ముందు నన్ను రిజెక్ట్ చేశారు, వీళ్ళు నన్ను నిర్లక్ష్యం చేశారు అని. అంటే నేను చెడ్డదాన్ని అన్నారు కదా, చూపిస్తా నేను ఎలాంటి దాన్ని అని చెప్పి అనుకుంటూ ఆ అమ్మాయి అలా ఉండిపోతుంది. భర్త ఉన్న టైంలో మంచిగా చూసుకునేది. భర్త ఆఫీస్కి వెళ్ళిపోగానే తను కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ భర్త వచ్చే టయానికి కాఫీ తీసుకొచ్చి ఇవ్వడం, అన్నీ చక్కగా చూసుకుంటున్నట్టు ఉండడం చేస్తూ ఉంటుంది. అప్పుడు అత్త కొడుకుకు చెప్తుంది, రోజు ఇలా జరుగుతుంది అని చెప్పి. అప్పుడు ఆ కొడుకు ఏం చేస్తాడు? పెళ్ళికి ముందే నువ్వు అలా చెప్పిన దానివి, అన్ని నిందలు వేసిన దానివి, ఇప్పుడు కూడా అదే చేస్తుంటావులే అని ఆ కొడుకు అనుకునేవాడు. అంటే దీని అంతరార్థం ఒకటే జీవితంలో, ఇది అందరూ గుర్తుంచుకోవాలి. తల్లి తండ్రిని భర్త అయినా గౌరవిస్తూ ఉంటే భార్యను గౌరవిస్తుంది. తర్వాత దీన్ని చూస్తూ ఉన్న వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళయ్యారు, వాళ్ళు అత్తమామలు గౌరవించలేదు, వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు. ఆఖరికి అతని తప్పు తెలిసొచ్చింది. ఎప్పుడు అంటే తల్లి తండ్రి ఇద్దరు స్వర్గస్థులైపోయాక వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా, అప్పుడు వాళ్ళకి అసలైన సత్యం బయటపడింది. ఎలా అంటే, మా నాన్నమ్మని నువ్వేం చూసుకున్నావు, ఏం చూసుకోలేదు కదా, నేను నీకెందుకు పని చెయ్యాలి అని తన కూతురే ప్రశ్నించింది అమ్మని. అటువంటి పరిస్థితులు కుటుంబంలో వస్తుంటాయి. దాని నుండి అందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. కాబట్టి తల్లి తండ్రి అత్తమామల్ని గౌరవంగా చూసుకోవాలి. అలా గౌరవిస్తే భవిష్యత్తులో మంచి గౌరవం లభిస్తుంది. ఈరోజు తారాబలం మఖా నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకున్నట్లయితే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి జన్మతార, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్ర తార ఉపయోగం చేసుకోండి. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదన తార, అశుభకరమైన రోజు, జాగ్రత్తగా ఉండండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రత్యేక తార, జాగ్రత్త వహించడం చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నక్షత్రం వారికి క్షేమతార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. పుష్య అనురాధ ఉత్తరాభాద్రపద నక్షత్రానికి విపత్తార, జాగ్రత్తగా ఉండండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపత్తార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. ఇక దివ్య పూజ రేపు చాలా విశేషం. శనివారం. ఎవరైనా శస్త్రాస్త్రాలతో చనిపోయి ఉంటే, గొడవలు, కుటుంబ గొడవలు, యుద్ధాలు జరిగి అందులో మరణించి ఉంటే, ఎవరి చేతైనా హత్య చేసి చేయబడి ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా చతుర్దశి రోజు శ్రాద్ధాలు చేస్తారు. ఎవరైనా విషపూరితమైన ఆహారం తిని విషం సేవించి చనిపోయినా కూడా, అంటే శస్త్రాస్త్రాలతో దాడి జరిగి చనిపోయి ఉన్న, కుటుంబ గొడవల్లో యుద్ధాల్లో చనిపోయి ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు ఖచ్చితంగా శ్రాద్ధం చేస్తూ ఉంటారు. మన కుటుంబంలో అటువంటిది ఏదైనా జరిగి ఉంటే తప్పక ఆచరించండి, ఇది శుభం. ఇక్కడ విశేషం ఏమిటంటే మనకి సోమవారం అంటే సోమవారం నుండి శరన్నవరాత్రులు అంటే దుర్గా నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈసారి ఏకాదశి రోజులు ఉన్నాయి. అంటే విజయదశమి 10వ రోజు వస్తే ఈసారి 11వ రోజు వస్తుంది. అలా 10వ రోజు చాలా అద్భుతమైన పూజ ఉంటుంది. అటువంటి రహస్యమైన పూజ కొన్ని సంవత్సరాలకు మాత్రమే వస్తుంది. అటువంటి దివ్యమైన అద్భుతమైన పూజ విజయదుర్గా పూజ కూడా ఈసారి మనం చేసుకుంటాం. అటువంటి పూజ గురించి మనం ఆదివారం తెలుసుకుందాం. అయితే ఈరోజు సాయంత్రం లోపు ఒక పిడికెడంత నవధాన్యాలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే వాటిని ఆదివారం ఉదయాన్నే నానబెట్టాలి. రేపు శనివారం కాబట్టి తెచ్చుకోకూడదు. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు ఒక పిడికెడు నవధాన్యాలు తెచ్చుకోండి. వాటిని తెచ్చుకొని చక్కగా ఒకంత పుట్టమట్టి, ఎర్రమట్టి తెచ్చుంచుకోండి. ఎందుకంటే మనం నవధాన్యాలని నానబెట్టి కొలతలుగా మనం మట్టిలో వేసి పెట్టాలి. ఆ 9 రోజులు అవి ఎలా పెరుగుతాయో అలా మనం కూడా పూజలో అభివృద్ధి చెందుతూ ఉంటాం. ఆ శక్తి అనేది పెరుగుతుంది అని శాస్త్రం. అందువలన అందరూ కూడా ఈరోజు సాయంత్రం లోపల నవధాన్యాలు తెచ్చి ఇంట్లో పెట్టండి. రేపు వాటిని ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. రేపు ఉదయాన్నే తలస్నానం చేసుకుని విష్ణు ఆలయంలో 2 నెయ్యి దీపాలు వెలిగించి లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి విష్ణువుకి తులసి అర్చన లేదా తులసిమాల ఇవ్వడం వలన రేపు ఉదయాన్నే మఖా నక్షత్రం ఉంటుంది కాబట్టి పితృదోషాల నుండి కాస్త విముక్తి లభిస్తుంది. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు మహాప్రదోషం, పైగా శుక్రవారం కలిసి వచ్చింది. కాస్త చెరుకు రసంతో శివునికి అభిషేకం చేసి దారిద్ర్య దహన శివ స్తోత్రం పారాయణం చేసుకోండి. దీని వలన ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. నమస్తే.